రోడ్డు దగ్గర విధులు కదండి.
దీన్ని
ఓ ఎక్కడ కదంటారు,
ఎక్కడ కదంటారు, ఎల్లవారు కదంటారు.
కదంటారు.
బాబులు బాబులు రామ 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 రామ
అరే
రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
నాకు చంద్రగిరి తాలూకా చిత్తూరు బలమ్మ నాకు నా ప్రభు తిరుపతి కళ్యాణలోని
తిరుపతి
నా తల్లి పేరు తల్లి వరదు నా తల్లికి గర్భములు ఆరుగురు. ఏమండి నా చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మ తామర తిరుపతి.
చిత్తూరు జిల్లండి. కలియుగ మందు పేరమదేవండి తిమ్మరాజు గారు, సూరత్తు రాజులండి.
తండ్రి గారి పేరు, తండ్రి గారి పేరు ఎక్కడ వర్ణానికి సూర్యవంశరాజులు. ఎక్కడ ఇంటి పేరు భగవంతుడు ఎక్కడ బాబు ఇంటి పేరు ఎలుకల వారు అంటారు.
ఎన్నికల వారండి. ఓహో ఓయ్ సూరత్తు రాజులండి.
ఎవయ్యా వర్ణానికైతే సూర్యవంశ రాజులు.
ఆహా ఏ కాశీ గోత్రమండి.
ఎక్కడ మా గోత్రము? కాశీ గోత్రము. వారి నామము తులసి నామం అంటారు.
తులసీనామము. ఆహా
వాయవయ్యా ఈ ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు గారు. వీరు ఆరు మాసాల
ఆ 18 రోజులు కాపురం చేస్తారు.
తల్లి కాపురం చేస్తుంటే ఆవిడ గర్భమాసమున ఈ తులసి గర్భాన ఎవరో జనమాలు నా పెద్దల గోవిందు సమురు జనమాలు.
సంతానం అన్నది కలిగింది.
ఏమండి పెద్దన్న గోవిందులు అంటే ఎలా ఉంటారు?
ఎలా ఆరు బోళ్ళు అంటారు, 9 బోళ్ళు పడుకుంటారు, కాళ్ళు పడుతూ ఉంటారు.
అడ్డము నిలువు ఆలోచన భూలక్ష్మి బంగారు కొంచెము.
భగవంతుడు గారు నన్ను సాగి పడుకుంటారు.
నాయన
అంటే వీళ్ళందరూ అడుగుతున్నారు, గోవిందరావు టిక్కీలు లేవా, బొంతలు లేవా, తలగలు లేవా అని.
ఎవరందరనే పాపం ఏమన్నా ఆటో ఉంటే వాళ్ళు అడిగారు నిన్ను.
ఇక్కడ కురుపల్లి పల్లి వాళ్ళు అందరూ నన్ను అడిగారండి, కొంచెం వేసి పడుకుంటామంటే తలగలు లేవా, బొంతలు లేవా, టిక్కీలు లేవా
ఎవరు నిన్ను అడిగారు? వాళ్ళు పడుకుంటా నిన్ను ఏమడుగుతారు పాపం?
అడిగారండి. నాకు మనసులో తెలిసింది.
మనసులో తెలిసిందా? అయితే డిక్కిలు లేవా తలగలు లేవంటున్నారా?
అవును.
తలగలు డిక్కిలు లెక్కదు బాబు. అంటే ఏడుకొండ వచ్చిన డబ్బంతా ఉదయాన్నే దేవతల వచ్చేస్తుంది.
ఓహో
దేవతల బుద్ధులో నా పెద్దన్న గోవిందరాజుల వారు బంగారపు కొంచెం డబ్బంతా కొలిసి కొలిసి అలాగే భగవంతుడు శిలరాడైపోయారు.
అలసిపోయి సెలవురాడైపోయారు. ఓహో పెద్దన్న గోవిందరాజు జన్మించారు.
తల్లి గారి గర్భమున అయ్యో రెండక్క గర్భాన కన్నడ రంగయ్య జనమాలు.
పెన్నాడ రంగయ్యో
ఎవరిని కథల పెన్నాడంటే ఎక్కడ ఉందో తెలుసా?
ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉంది.
ఆ 120 కిలోమీటర్ల దూరంలో ఉంది.
శ్రీకాకుళం అంటే వైజాగ్కి దాని పక్కనే పెన్నాడనే గ్రామంలో చూటారు.
ఆ ఇద్దరు అన్నదమ్ములు జన్మించారు.
తల్లి గారి గర్భమన ఈ మూడో గర్భాన ఎవరో జనమలు పగొల్ల కన్నా సము జనమల.
కాకినాడకి పిఠాపురానికి భయంగా ఉందండి.
అటు పక్కన పిఠాపురం భయంగా ఉంది.
ఇటు పక్కన కాకినాడ ఓ పాకలండి.
ఆ రెప్పగలని గలలు చుట్టారు. తల్లిగారి గర్భంలో నలుగురు అనాథములు, ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు.
ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు. ఓ
తల్లిగారి గర్భమున ఏమయ్యా అరే నలుగురు గర్భాన ఎవరో జనమాలు నా బెండబోడే కన్నా సము జనమాలు.
ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు. ఏ జలమాలు
ఎవరిని మీ కథల బెండపూడి ఎక్కడ ఉందో తెలుసా?
ఆ అన్నవారు సత్యనారాయణమూర్తి స్వామి గుడికి వెళ్తుంటే అడుగు బాగానే ఉంటాడు, ఎడజే బాగానే ఉంటాడు, ఏ గుడి బాగానే వస్తాడు.
అన్నవరం సత్యనారాయణ గుడికి వస్తుంటే అంటే ఆయన బెండపూడి గ్రామంలో ఉంటారు.
ఆ ఓ నలుగురు అబ్బాయిలు పుట్టారు.
తల్లిగారి గర్భంలో నలుగురు అన్నదమ్ములు జన్మించారు. అంటే ఈ ఆరుగురు అన్నదమ్ములు ఉన్నారు తప్ప
బెండపూడి వెంకట గారు రుద్రం లేడండి.
బెండపూడి వెంకటబాబు వృద్ధులోకి రాలేదు.
ఓహో
ఎవరి గురువు గారు ఈ 500 వృద్ధులు ఉంటే ఏమిటి
ఏ బెండపూడి వెంకట గారు రుద్రం లేకపోవడం ఏంటని అడుగుతున్నారు.
కారణం ఏంటి అనుకోవచ్చు. అంటేనమ్మా ఈ అన్న ఆరుగురు అన్నదమ్ములకు ఊరుంది తప్ప పేరుంది ఊరుంది.
ఆ పేరుంది తప్ప ఊరు,
మన బెండపూడి వెంకటబాబుకి పేరు లేదు.
ఆ ఊరుంది కానీ పేరు లేదండి. ఓహో అవును.
పేరు ఎందుకు లేదు అనుకోవచ్చు. మీరు ఎవరన్నా వెళ్ళిన వారు చూడండి, వాడపల్లి ఆయన బెండపూడి అనే గ్రామంలో ఎక్కడ వాళ్ళ నమ్ముకున్న బస్సు రావరబ్బాయి ఒక సాధువు గారమ్మ.
ఆ ఆ ఆహా ఒక సాధువుగారిని నమ్ముకున్నారు. ఆహా
సాధువు గారిని ఊరు మయంగా పెట్టి గుడి కంటే గుడిలో పెట్టి పూజిస్తున్నారు.
గుడి కట్టి పూజిస్తున్నారు. ఓహో ఏ కొండ శివర్ని శిఖాలను పెట్టారు.
మన బెండపూడి ఎక్కడ బావనేమో కొండ శివుని ఉంటుంది, ఒక పూజ ఉండదు, ఒక నిష్ట ఉండదు.
ఓహో ఓ నేముండదు, ఓ జ్యోతి ఉండదు.
కానీ అన్నవరం వెంకట సత్యనారాయణ స్వామి నమ్ముకుని చూసి సరదాగా బెండపూడి వెళ్ళేమనుకో, బెండపూడి వెళ్ళగాని ఆటో డ్రైవర్ ఏం చేస్తారు పాపం,
ఆ ఆ ఓహో ఆ ఆ సాధు గారు మఠాన్ని తీసుకెళ్తాడు.
ఆయనే వెంకటబాబు అనుకుని యావయ్యా ఈ బెండపూడి సాధువు గారు కాదు
ఏ మనం దర్శించుకుంటాము. ఆ నాకు ఎక్కడ మా గుడి కావాలి.
అనగానే గుడిలో ఉండి అదిగో కొండ శివుడు ఉందంటారు.
ఆ ఆ ఆ మిలికి మిలికిమంటుంది.
ఆ గుడి నుంచి బయటకు వచ్చేసి అక్కడ ఎవరో కనపడరు.
ఆ ఓహో ఆ
బయటకు వచ్చేసిన తర్వాత ఆ పండుగలాంటి ఒక్కరు కొడుకు కనపడతాడు.
అవును.
కనపడి బాబు నాయన చిన్న మీ వెంకటబాబు గుడి ఎక్కడ ఉందన్నావు అనుకో, ఇది గేర్ ఎక్కువ ఏమంటాడు, అదిగో కొండపై ఇల్లు అంటాడు.
ఆ ఓయ్ ఆ ఆ చాలా గేరా. అది కాదు పక్కన నుంచి చిమ్ముడు రోడ్డు.
ఆ గేర్లో చెప్తారు తప్ప శివ ఎక్కడ ఉందో తెలుసా?
అది పెద్ద గేరాడికి.
అలా వెళ్ళిపోతాం.
ఆహా ఆ అవును.
వెళ్ళి దాకుండి అక్కడ ఏదోలా ఎదుర్కొంటే వెళ్తాం, ఏదో చెప్పాడు పాపమని.
ఓహో
అక్కడికి వెళ్ళి దాకుండా అక్కడ కూడా కటకడలేసేసి ఉంటుంది, జాయిగా ముళ్ళు కంపుంటుంది.
ఆ అవును.
దాటిల్లు కొండపైకి వెళ్తాం, కొండ చుట్టూ పెదారి ఉంటుంది.
ఆ ఓహో ఆ గేటేసి ఉంటుంది.
వాడు ముందు గన్నేరు చెట్టు ఉంటుందమ్మా.
ఓహో.
అంటే గన్నేరు పువ్వు అంటే బెండపూడి వెంకన్నకు చాలా ఇష్టం.
అవును.
అంటే ఉదయాన్నే కోసి పూజిస్తారన్నమాట.
ఓహో.
కానీ బెండపూడి వెంకనాయన గన్నేరు చెట్టును చూస్తాం తప్ప తిరిగి వచ్చి మన బెండపూడి సాధు గారిని చూస్తాం.
ఓయ్. ఎక్కడ మంచి చూడమండి. ఆహా.
అందుకని అప్పటికప్పుడు కూడా ఎప్పుడైతే ఎక్కడ వారు నమ్ముకుంటారు?
వృద్ధిలోకి రాలేదు. అప్పుడు పేర్లోకి వస్తుంది, వృద్ధిలోకి వస్తుంది.
అరే పొడిగా బెండపూడి సాధువు గారికి ఎన్నమండుగురు భార్యలు అబ్బాయి.
ఓయ్. అయ్యో బాబోయ్.
పండుగ వచ్చారు బావన్నా.
ఎనమండుగురు భార్యలా? ఒక భార్యను పెంచడానికి దశమి కాని ఊరూరు ఊరూరు తిప్పేస్తున్నాం. పోవటం మాపలేదు ఇక్కడ సరిపోతుంది, పోవటం లేదు చేలో పని సరిపోతుంది మాకు.
ఇప్పుడు నుంచి
ఒక భార్యను పెంచలేకపోతున్నాం. ఎనమంది భార్యను ఎలా పెంచుతాడని అడుగుతున్నాం.
అంటే బెండపూడి సాధువు గారికి ఎన్నమండుగురు భార్య నిజమో వాస్తవం కూడానమ్మా.
ఆహా.
కానీ ఎన్నమండుగురు భార్య ఎలా పోషించారనేది చెప్తున్నాను తల్లి.
అవును.
అంటే మన వెంకన్నబాబు ఉన్న ఆస్తులన్నీ కూడా
ఓ సాధు గారికి ఆటవర్లోకి వచ్చేసాయి.
సాధువు గారి ఎండబడిలోకి వచ్చేసాయి.
ఆహా.
కాబట్టి సాధువు గారు డెవలప్మెంట్ అయిపోయారు.
అవును.
మన వెంకన్నబాబు పక్కన పెట్టేశారు.
ఓహో.